ఆడపిల్ల దేశానికి గర్వకారణం. ఒకప్పుడు ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టిందని ఆనందించేవారు. కానీ కొందరిలో మాత్రం మనసులో ఏదో తెలియని బాధ. ఆ క్షణమే అయ్యో ఆడపిల్ల పుట్టిందా అనే నిట్టూర్పు. కానీ నేటి కాలంలో ఆడపిల్ల పుట్టకముందు నుండే వివక్ష చూపుతున్నారు. పుట్టాక అడుగడుగునా ఆంక్షలు విధిస్తున్నారు. జనవరి 24న జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. సమాజంలో ఆడపిల్లలపై రోజురోజుకు వివక్షత పెరిగిపోతున్న నేపథ్యంలో భారత ప్రభుత్వం నేషనల్ గర్ల్స్ డెవలప్మెంట్ మిషన్ పేరుతో గతంలో ఆడపిల్లలపై ప్రత్యేక దృష్టి సారించింది. అందులో భాగంగానే స్త్రీ శిశు సంక్షేమ శాఖ 2008 నుండి భారత జాతీయ బాలికా దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. సమాజంలో బాలికల సంరక్షణ పట్ల అవగాహన కల్పించడానికి, బాలికల హక్కులు, ఆరోగ్యం, విద్య, సామాజికంగా ఎదుగుదల వంటి అంశాలపై అవగాహన కల్పించడానికి 2008 సంవత్సరం నుండి ప్రభుత్వం జాతీయ బాలికల దినోత్సవం జరుపుతోంది. అయినప్పటికీ దేశంలో ప్రతినిత్యం ఎక్కడో ఒకచోట భ్రూణ హత్యలు, శిశు విక్రయాలు జరుగుతూనే ఉన్నాయి. తల్లి గర్భంలో పెరుగుతున్నది ఆడపిల్ల అని తెలిస్తేనే కొందరు ఆ ఆడశిశువును తల్లి గర్భంలోనే అంతమొందిస్తున్నారు. ఆ అవాంతరాన్ని దాటి కళ్ళు తెరిచి భూమి మీదకు వచ్చినా ఆ అమ్మాయి అడుగడుగునా వివక్షకు గురవుతోంది. నేడు ఆడపిల్లల భ్రూణహత్యలు అంతకంతకు పెరుగుతూనే ఉన్నాయి. ఫలితంగా జనగణన లెక్కల్లో స్త్రీ పురుష జనాభా నిష్పత్తిలో ఆందోళనకరమైన తేడా కనిపిస్తోంది. 2011 జనాభా లెక్కల ప్రకారం దేశంలో ప్రతి 1000 మంది పురుషులకు 940 మంది మాత్రమే మహిళలు ఉన్నట్లు తేలింది. అలాగే 6 సంవత్సరాల లోపు ఆడపిల్లలైతే ప్రతి 1000 మంది మగపిల్లలకు 914 మంది మాత్రమే ఉన్నారు. ప్రస్తుతం ప్రతి 1000 మంది బాలురకు 800 పైచిలుకు మాత్రమే బాలికలు ఉన్నారని నల్గొండ జిల్లాలోని దేవరకొండ, మునుగోడు, చిట్యాల, సంస్థాన్ నారాయణపురం లాంటి కొన్ని మండలాల్లో 800 లోపే బాలికల జనాభా నిష్పత్తి ఉంటుందని కొన్ని స్వచ్ఛంద సంస్థలు చెబుతున్నాయి. ఇది తీవ్ర ఆందోళన కలిగించే విషయమే. మరోవైపు గత దశాబ్ద కాలంలో సుమారు 30 లక్షల మంది బాలికలు దేశంలోని వివిధ ప్రాంతాలలో అదృశ్యమయ్యారు. దీంతో బాలబాలికల లింగ నిష్పత్తిలో వ్యత్యాసం అధికమవుతోందని, మొత్తం జనాభాలో బాలికల సంఖ్య తగ్గిందని కేంద్ర గణాంక శాఖ విడుదల చేసిన Children in India a Statistical Appraisal నివేదిక తెలిపింది. బాలికలైతే భారమని, మగపిల్లలైతే లాభమన్న భావన కారణంగానే తల్లిదండ్రులు ఆడశిశువులంటేనే అయిష్టత చూపుతున్నారు. ఈ కారణంతోనే కొందరు లింగ నిర్ధారణ పరీక్షలకు, మరికొందరైతే భ్రూణ హత్యలకు సైతం తెగిస్తున్నారు. ఆడపిల్లలకు అందించే విద్యావకాశాలు కూడా దయనీయంగా ఉన్నాయి. ముఖ్యంగా గ్రామీణ భారతంలో ఆడపిల్లల చదువులు అంతంత మాత్రంగానే సాగుతున్నాయి. మగపిల్లలతో వారిని పాఠశాలల్లో చేర్పించినా కుటుంబ ఆర్థిక అవసరాల కోసమో, ఇతర బాధ్యతలు నెరవేర్చడం కోసమో ఆడపిల్లలను చదువుకు దూరం చేస్తున్నారు. ఉన్నత విద్యావకాశాలు అందుకుంటున్న మహిళలు కూడా 30% మాత్రమే ఉంటున్నారని పలు అధ్యయనాలు పేర్కొంటున్నాయి. మహిళల రక్షణ, బాలికల సంరక్షణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలు ప్రవేశపెట్టి తోడ్పాటును అందిస్తున్నప్పటికీ ఆశించిన ఫలితాలు మాత్రం రావడం లేదు. జనాభా నిష్పత్తిలో మార్పు కావాలంటే మాత్రం తల్లిదండ్రులు, సమాజ సహకారాలు కూడా తప్పక అవసరం. దక్షిణాది రాష్ట్రాలలో, ముఖ్యంగా తెలంగాణ వంటి చైతన్యవంతమైన రాష్ట్రాలలో ఆడపిల్లల విషయంలో మార్పు మాత్రం కొట్టొచ్చినట్లు కనబడుతోంది. ఎంతోమంది విద్యార్థినులు ఉన్నత చదువులు చదవడంతో పాటు అన్ని రంగాలలో పురుషులకు ధీటుగా రాణిస్తున్నారు. ఉత్తరాది రాష్ట్రాలతో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాల్లోనే బాలికల అక్షరాస్యత శాతం కూడా ఎంతో మెరుగ్గా కనబడుతోంది. ఇక్కడి ఆడపిల్లల పట్ల తల్లిదండ్రుల ఆలోచనా విధానాలు కూడా క్రమంగా మారుతున్నాయి. అబ్బాయి కంటే అమ్మాయే బెటర్ అనే భావన కూడా క్రమంగా పెరుగుతోంది. ఇది అందరిలోనూ కలిగినప్పుడు మాత్రమే మహిళల పట్ల ఉన్న వివక్షత పూర్తి స్థాయిలో తొలగిపోవడంతో పాటు సమాజంలోని పలు అవాంఛనీయ ధోరణులకు కూడా అడ్డుకట్టపడుతుంది. అందుకే ఆడపిల్లను రక్షిద్దాం, చదవనిద్దాం, ఎదగనిద్దాం.
బాలికలందరికీ జాతీయ బాలికల దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మనం బాలికా దినోత్సవం అని సెలబ్రేషన్ చేసుకుంటాము, కానీ ఇవి సెలబ్రేషన్ వరకే కాకుండా మహిళలలో, తల్లిదండ్రుల్లో చైతన్యం వచ్చేలాగా ఉండాలి. మహిళలు ఆడపిల్ల కావాలి అనే ధోరణి మహిళలో పెరిగినప్పుడే బాలికా దినోత్సవం జరుపుకునేదానికి మనకు ఒక సార్థకత ఉంటుందని నా అభిప్రాయం. ప్రతి సంవత్సరం ఇది ఒక సెలబ్రేషన్ లాగా చేసుకున్నప్పటికీ బాలిక నిష్పత్తి అనేది తగ్గుతుంది తప్ప పెరగట్లేదు. ఇది మనం చాలా బాధాకరమైన విషయం. ఈ బాలికా నిష్పత్తి పెరగడానికి ప్రతి తల్లిదండ్రులు నాకు ఆడపిల్ల కావాలి అనే ఉద్దేశం వచ్చేలాగా మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేసి ప్రతి మనిషిలో ఆడపిల్ల ఉండాలి, ఇంట్లో ఒక ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి అనే ఉద్దేశం వచ్చినప్పుడే ఈ బాలికల నిష్పత్తి పెరుగుతుంది. ఇలా కాకుండా ఆడపిల్ల పుడితే ఏమవుతుందో అని మగపిల్లాడి కోసం ఉంటూ అబార్షన్లు చేయించుకుంటూ ఆడపిల్ల పుడుతుందని భ్రూణహత్యలు చేయడం మానేసినప్పుడు, అలా మానేయడానికి కావాల్సిన అవేర్నెస్ని మనం ప్రజల్లో కలిగించినప్పుడే ఇలా బాలికా దినోత్సవానికి ఒక సార్థకత లభిస్తుంది. మనం మహిళా శిశు సంక్షేమ శాఖలో నుంచి ప్రోగ్రాం చాలా చేస్తున్నాం, అవేర్నెస్ ప్రోగ్రాంలు. అయినప్పటికీ కూడా మారుమూల గ్రామాల్లో ఇంకా ఆడపిల్ల అంటే ఒక బరువులాగానే భరిస్తున్నారు. ఈ ఆడపిల్ల అంటే భారం కాదు, ఒక మహాలక్ష్మి, ఒక అమ్మాయి పుడితే తప్ప ఈ ప్రపంచంలో మార్పు రాదనే ధోరణి వచ్చినప్పుడే ఈ బాలికా దినోత్సవం జరుపుకోవడము మన ప్రపంచంలో మార్పు అనేది వస్తుంది. నేను మహిళా శిశు సంక్షేమ శాఖలో న్యాయవాదిగా, లీగల్ కౌన్సిలర్గా పనిచేస్తున్నాను. సంస్థ నుంచి ప్రతిరోజు ఒక నిరవధిక ప్రోగ్రామ్గా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నప్పటికీ ఇంకా ప్రజల్లో చైతన్యం లేదు. అలా చైతన్యం తీసుకురావడానికి అందరం కలిసి మూకుమ్మడిగా పోరాడి ఆడపిల్లల నిష్పత్తిని పెంచడానికి మనవంతు సహకారంగా పోరాడదామని ఆశిస్తున్నాను.